నమస్తే, welcome to IND news. పేద ముస్లింలు రంజాన్ సుఖ సంతోషాలకు దూరం కాకూడదనే ఉద్దేశంతో రాజన్న సిరిసిల్ల జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షుడు ప్రతాప్ రామకృష్ణ గురువారం బీజేపీ పార్టీ కార్యాలయంలో నిరుపేద ముస్లిం మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రంజాన్ పండుగ సందర్భంగా ముస్లింలు ప్రతి ఒక్కరూ ఆనందంగా పండుగ జరుపుకోవాలనే ఉద్దేశంతో పేద ముస్లిం మహిళలను గుర్తించి వారిలో 100 మందికి పైగా తన వంతు సహాయంగా చీరలు పంపిణీ చేశామని గత 20 సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు చేసినట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ బీజేపీ అధ్యక్షుడు రాపల్లి శ్రీధర్, బీజేపీ నాయకులు రేగుల మల్లికార్జున్, పిన్నింటి హనుమాన్లు తదితరులున్నారు.
అయిపోయిందని చెప్పిండు, అయిపోయింది.
అని అని
ఫోటో వచ్చింది.
బాయ్ బాయ్ అనే భావనకు నిర్వచనంగా మన ప్రతాప రామకృష్ణ గారు ప్రతి సంవత్సరం కూడా ముస్లిం పేద మహిళలందరికీ కూడా రంజాన్ తోఫా తన సొంతంగా కూడా ఇవ్వడం మీ అందరికీ తెలుసు. మరి ఈరోజు కూడా అదే కార్యక్రమం నిర్వహించుకోవడం చాలా ఆనందదాయకం. దయచేసి మీరు అందరు కూడా ప్రతి ఒక్క మీరు మహిళలందరికీ తెలుసు, బీజేపీ అనేది పార్టీ ఎవరికి వ్యతిరేకం కాదు, కేవలం దేశద్రోహులకు మాత్రమే వ్యతిరేకం. అది మీ అందరికీ తెలిసే మీరు ఈ రంజాన్ కానుక స్వీకరిస్తేందుకు వస్తున్నారు అనేది మేము భావిస్తూ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న పెద్దలు ప్రతాప రామకృష్ణ గారికి నా తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ కార్యక్రమం.
దాదాపు మనకు తోచినంత వరకు సమాజంలో మొత్తం మందికి మనం న్యాయం చేయలేం. కొంతమందికైనా పేదవాళ్ళు ఉంటారు. పేదరికానికి కులము మతము ఏది అడ్డం లేదన్న దాంట్లో మరి ప్రతి వారు పండుగను ఆనందంగా జరుపుకోవాలి, తృప్తిగా జరుపుకోవాలని కోరుకుంటాం మనం. మరి దానికి సాధ్యమైనంత వరకు 2001 నుంచి దాదాపు 20 సంవత్సరాల కంటిన్యూషన్గా కూడా మాత్రం సాధ్యమైనంత వరకు ఈ చీరల పంపిణీ పేద ముస్లిం మహిళల కోసం చేస్తూ ఉన్నాం. అయితే ఈ సంవత్సరం నిన్న మీరు కూడా చూసి ఉండొచ్చు, దాదాపు భారతదేశంలో ఉన్న 32,000 మసీదులకు నరేంద్ర మోడీ గారు కూడా ఈసారి ప్రత్యేకంగా కూడా తినుబండాలతో వారు ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది ఇంకా మన దగ్గర నాకు వచ్చింది, అది క్లారిటీ లేదు. కానీ దేశవ్యాప్తంగా 32,000 అంటే ఒక్కొక్క మసీదుకు 100 మంది పేద మహిళలకు ఇచ్చినా దాదాపు 32 లక్షల మంది మహిళలకు ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కనుక మేము గతంలో కూడా చాలాసార్లు చెప్పినాం, పార్టీలకు అతీతంగా భారతీయ జనతా పార్టీ సూడో సెక్యులరిజం పేరు మీద అందరినీ ముస్లిమ్స్లకు వ్యతిరేకం చేస్తూ ఉన్నారు, మనకు అట్టా చేస్తూ ఉన్నారు. ఈ విష ప్రచారం కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. మన భారతీయ జనతా పార్టీ ముస్లిమ్స్కి వ్యతిరేకంగా ఈ దేశంలో ఉండి ఈ దేశాన్ని గౌరవించే ప్రతి వాళ్ళకి కూడా సమాజంలో ప్రతి వాళ్ళకి గౌరవిస్తారు. కానీ ఈ దేశంలో ఉండి వేరే దేశానికి మద్దతు ఇచ్చే వాళ్ళకి, శత్రువులకి మనం వ్యతిరేకం చేస్తూ ఉన్నాం. దయచేసి అది కూడా గమనించండి. నేను 20 ఏళ్ళ కూడా రాజకీయాల కోసం, ఓట్ల కోసం చేస్తున్నాం ఈ కార్యక్రమం. ఓట్లు చలో ఎవరి ఇష్టం వచ్చినా వాళ్ళు చేసుకుంటారు, ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛ. మేము ఇది ఇస్తున్నాం కనుక మాకే వేయాలని కూడా ఎప్పుడు అడగలేము. సమాజంలో రకరకాల మార్పులు జరుగుతూ ఉన్నాయి, ప్రపంచంలో కూడా మనం చూస్తూ ఉన్నాం. అసలు మొత్తం ప్రపంచ దేశాల్లో, ఇస్లాం దేశాలల్లో ముస్లిమ్స్ ఎక్కడన్నా సుఖంగా ఉన్నారంటే కేవలం ఒక భారతదేశం. మనం చూస్తే కనిపిస్తూ ఉంది. పాకిస్తాన్ పరిస్థితి ఏంది మనం చూస్తూ ఉన్నాం, ఇరాన్ పరిస్థితి ఏంది, ఇరాక్ పరిస్థితి ఏంది, ఆఫ్ఘనిస్తాన్ పరిస్థితి ఏంది. అక్కడ అంతర్యుద్ధంతో మసీదులలో కూడా బాంబులు పెడితే వందలాది మంది చనిపోతూ ఉన్నారు. కానీ ఆ పరిస్థితి భారతదేశంలో లేదు. అందరం కలిసిమెలిసి ఉంటా ఉన్నాం, ఒక ప్రశాంతమైన వాతావరణం జీవిస్తూ ఉన్నాం. అనేక రాజకీయ పార్టీలు కూడా విభేదాలు సృష్టించి ఈ దేశాన్ని కల్లోలం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కనుక మనందరం కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుద్దాం. ప్రభుత్వం ఇచ్చే రాయితీలు ఏవైతున్నాయో భారతీయ జనతా పార్టీ అన్ని కులాలకు, అన్ని మతాలకు ఆ బెనిఫిట్స్ మీరు తీసుకుంటున్నారో ఒక్కసారి మీరు కూడా ఆలోచన చేయండి. కరోనా పీరియడ్కి వెళ్ళి రైస్ ఫ్రీగా ఇస్తూ ఉన్నారు. ఇవాళ మీ అందరి కుటుంబాలకు కూడా ఫ్రీ ఉచితంగా ఇచ్చే రైస్ని ఇచ్చేది కేవలం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వమే.
VEMULAWADA నియోజకవర్గంలో కొత్తగా ఏర్పడిన మండలాల్లో ప్రభుత్వ కార్యాలయాల నిర్మాణానికి నిధులు మంజూరు చేయాలని ప్రభుత్వ విప్ VEMULAWADA శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ శాసనసభలో ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా VEMULAWADA పట్టణంలో మోడల్ పోలీస్ స్టేషన్, డీఎస్పీ కార్యాలయ సముదాయం, ఇతర పోలీస్ స్టేషన్ల అధికారుల నివాస సముదాయాల నిర్మాణానికి ప్రభుత్వం ప్రత్యేక నిధులు కేటాయించాలని ఆది శ్రీనివాస్ సూచించారు. అంతేకాక మహిళా భద్రతను పెంపొందించేందుకు VEMULAWADA పట్టణంలో మహిళా police station, traffic police station ఏర్పాటు చేయడం అత్యవసరమని అన్నారు. అలాగే VEMULAWADA అర్బన్ మండలానికి పోలీస్ స్టేషన్ మంజూరు చేయాలని, రుద్రంగి మండల కేంద్రంలో ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. నియోజకవర్గంలో రోడ్డు విస్తరణ, మరమ్మతులు చేపట్టాలని సూచించిన ఆయన మోహన్ రావుపేట నుండి ఈదుల లింగంపేట వరకు డబుల్ రోడ్డు నిర్మాణం చేపట్టాలని, తండ్రియాల నుండి పస్నూరు మీదుగా కొత్త రోడ్డు నిర్మించాల్సిన అవసరం ఉందని తెలిపారు. ప్రజలకు మెరుగైన రవాణా సదుపాయాలు అందించేందుకు రహదారుల అభివృద్ధికి తగిన నిధులు కేటాయించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నానని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు.
తాండ్యాల, గంభీర్పూర్, రాయలింగపేట, పసునూరు, గోవింద లింగంపేట రోడ్డు కావాలని చెప్పని ఈ సందర్భంగా కోరుతూ అధ్యక్ష, ఇక్కడ నిన్నటి రోజు శాసనసభకు సంబంధించి సాంప్రదాయాల్ని పక్కన పెట్టి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం మరి నిన్నటి రోజు చేసినటువంటి కార్యక్రమం ఒకసారి మీ దృష్టి తీసుకుని వస్తున్న అధ్యక్ష. శాసనసభ జరుగుతున్న సమయంలో శాసనసభ ఆవరణలో కానీ శాసనసభ లోపల కానీ మరి స్పీకర్ గారు అనుమతి లేకుండా ఏ కార్యక్రమం చేపట్టదని ఇప్పుడు ఈరోజు parliament rules book Kaul and షక్దర్కి సంబంధించినటువంటి పుస్తకంలో కూడా ఉన్నటువంటి అధ్యక్ష, నేను ఒకసారి చదివి వినిపిస్తా. పేజ్ నెంబర్ 1152లో it is not permissible to film or photograph or sketch the chamber while the house is in session. అంటే శాసనసభ నడుస్తున్న సమయంలో అధ్యక్ష, మరి పార్లమెంట్ రూల్స్ ప్రకారం సమావేశ సమయంలో ఫోటోగ్రఫీ కానీ ఫిల్మింగ్ కానీ స్కెచ్ వేయడం కానీ నిషేధం ఉన్నప్పటికీ మరి గత 10 సంవత్సరాలుగా ప్రభుత్వం ఉన్నటువంటి పెద్దలు, మంత్రులుగా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి శాసనసభ వ్యవహారాల మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఈరోజు శాసనసభ లాబీలో నినాదాలు చేయడం, ఎమ్మెల్యే సెంటెన్స్ పాయింట్ దగ్గర ధర్నా చేయడం శాసనసభ జరిగే క్రమంలో ఆ ఫోటోలు అన్నిటి కూడా అధ్యక్ష ఈరోజు బయట ప్రపంచంలోకి గ్రూపులలో పెట్టి పంపడం అనేది కూడా మీరు చూపెట్టడం జరిగింది అధ్యక్ష. ఈ విధంగా the estate అనే దానిలో కూడా వీళ్ళు పోస్ట్ చేసినటువంటి దాన్ని తప్పుపట్టే విధంగా మీకు నిన్నటి రోజు కూడా సభలో చెప్పడం జరిగింది అధ్యక్ష. అంతేకాకుండా రాత్రిపూట శాసనసభ జరుగుతూ ఉంది. పెద్దలు హరీష్ రావు గారు తన సెల్ ఫోన్ ద్వారా ఇందులో ఉన్నటువంటి ఫోటోలు కూడా చిత్రీకరించిన అధ్యక్ష. ఇది సభను ఇక్కడ తప్పుదో పట్టించే విధంగా ఈరోజు స్పీకర్ గారు చేరంటే లెక్కలేదు, గౌరవ ముఖ్యమంత్రి గారంటే ఈర్ష్యాభావము, మా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి పైన కూడా నిందారోపణలు, ఈ ప్రభుత్వాన్ని బదనం చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు తప్ప మాట్లాడితే అబద్ధాలు, మాట్లాడితే సభను తప్పుదో పట్టించడము, ప్రజలకు ఈరోజు ఈ ప్రభుత్వం 15 మాసాలు చేస్తున్నటువంటి కార్యక్రమాలను మీ సభ ద్వారా నిజాలను మీ ప్రభుత్వం బయట చెప్పే ప్రయత్నంలో ఈరోజు హరీష్ రావు గారు మాట్లాడితే ప్రతిదీ అబద్ధం అధ్యక్ష. ఈరోజు వారు మాట్లాడే విధానం కూడా సరైనది కాదు మీ అనేక సందర్భాలు చెప్తున్నప్పుడు కూడా ఈరోజు శాసనసభ వ్యవహారాలకు సంబంధించి మీరు ఈరోజు కొరడా గొలిపించవచ్చు అని చెప్పి నేను అనొచ్చో రాదో కానీ మీరు అధ్యక్ష ఇప్పటి వరకు బ్రహ్మాండంగా నడుపుతున్నారు. అందరి సభ్యుల యొక్క విలువైన సమయాన్ని మీరు ఇస్తున్నారు. వారి నియోజకవర్గ సమస్యతో పాటు పాలసీల మీద కూడా మాట్లాడే అవకాశం ఇస్తున్నారు అధ్యక్ష. ఆ 10 ఏళ్లలో ఒక్క కొత్త పాలసీ లేదు అధ్యక్ష. ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చినాక అనేక పాలసీలు తీసుకొని ముందుకు పోతున్న క్రమంలో మా గౌరవ మంత్రులు ఆ శాసనసభ ద్వారా ప్రజలకు ఈ ప్రభుత్వం యొక్క మేలైనటువంటి కార్యక్రమాలు చెప్పేటువంటి సందర్భాన్ని కూడా వాళ్ళు రన్నింగ్ కామెంటరీ ద్వారా చెప్పేటువంటి కార్యక్రమం వారికి మీరు క్లారిఫికేషన్ పెట్టే అవకాశం ఇస్తే అబద్ధాలను ప్రజలు గందరగోళం దృష్టి తీసుకుపోయేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇది సరైనది కాదన్నమాట మీకు చెప్తూ ఈరోజు నిన్నటి రోజు జరిగినటువంటి దానిపైన మీకు వినతి పత్రాన్ని కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దానిపైన తగు చర్యలు తీసుకొస్తే మనం చేస్తా ఉన్నాను.
ఈ విషయాన్ని ఎగ్జామిన్ చేసి తగిన నిర్ణయం తీసుకుంటాను. సభ్యులందరికీ విజ్ఞప్తి, ఇప్పుడు ఏదైతే ఆది శ్రీనివాస్ గారు మాట్లాడిండో ఈ సభా సాంప్రదాయాలను, ఈ సభా గౌరవాన్ని, ఈ సభా ప్రతిష్టను పెంచాలంటే అట్లాంటి కార్యక్రమాలు చేయకూడదని చెప్పేసి నేను మీ అందరి ముఖంగా తెలియజేస్తున్నాను. మరి Zero hour is over.
అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ పిలుపు మేరకు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సూచన మేరకు గురువారం వేములవాడ పట్టణ అధ్యక్షులు సంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో జై బాబు జై భీమ్ జై సంవిధాన్ అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రతినిధి ఎండి అవేజ్, పట్టణ coordinator Chandrakala, urban coordinator Dobbeti Narsaiah హాజరయ్యారు. రాజ్యాంగ పరిరక్షణ అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి తాము చేసిన సంక్షేమ పథకాలను ఈ నెల 29న నిర్వహించే పాదయాత్ర కోసం వేములవాడ పట్టణంలో అన్ని వార్డులను కలుపుకుని రోడ్డు మ్యాప్ ను తయారు చేయాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో గత ప్రభుత్వ వైఫల్యం ఎండగడుతూ ప్రజలకు వివరించాలని సూచించారు. బీజేపీ పొత్తు కాదని రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ పరీక్షించాలని రాష్ట్ర ప్రతినిధి అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో పట్టణ అర్బన్ బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Chandragiri Srinivas Goud, Pilli Kanakaiah, Sagaram Venkataswamy, market committee vice chairman Kanikarapu Rakesh, డైరెక్టర్లు వస్తారు కృష్ణ, విద్యాసాగర్, కత్తి కనకయ్య, నాయకులు కూరగాయల కొమరయ్య, పులి రాంబాబు గౌడ్, తోటరాజు, పీర్ మహమ్మద్, తుమ్మదు స్వామి, ఎర్రం ఆగయ్య, నాగుల రాము, అన్నారం శ్రీనివాస్, సల్మాన్ రెడ్డి, కొండా శేఖర్, అంబాటి చందు, ఇన్నారం సాగర్, దూలం భూమేష్, గుర్రం తిరుపతి, లింగంపల్లి కిరణ్, అక్కన్నపల్లి నరేష్, కుతడి రాజేష్ తదితరులున్నారు.
విమర్శలకు ఎక్కువ భయపడేటట్టుగా విమర్శలు చేస్తా ఉన్నటువంటి వారిని మనం
వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, దాన్ని విచ్చలవిడిగా వాట్సాప్ గ్రూప్లలో పెట్టి విచ్చలవిడిగా చేస్తున్నారు. కానీ ప్రజలకు అర్థమవుతుంది. లక్షలాది మంది తెలంగాణ రాష్ట్రం అంతా మహిళా తల్లులు ఉచితంగా ఫ్రీ బస్సులో తిరుగుతున్నారు. మనం భయపడేది లేదు. అది చాప కింద నీరులాగా తాత్పరంగా ఐక్యత ఏర్పడుతుంది. మన కాంగ్రెస్ పార్టీ చేసేది ఏంటనేది, మనం 5 లక్షలు ఉంటే ఇంతకుముందుకు ఎక్స్గ్రేషియా 10 లక్షలు చేసినాం, 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం, 200 యూనిట్లే కరెంటు ఉచితంగా ఇస్తున్నాం. మనం ఇప్పుడు ఈ ఫస్ట్ నుంచి సన్నబియ్యంలో మంజూరైతే నిన్ననే అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు మాట్లాడిండు. ప్రతి ఒక్కటి మెల్లమెల్లగా ఇచ్చే ప్రభుత్వం అనేది. వాళ్ళందరిగా విచ్చల విడిగా 10 లక్షలు ఇస్తాం, 3 ఎకరాల భూమి ఇస్తాం, మేము అది ఇస్తాం, ఇది ఇస్తాం, బీసీలకు ఇస్తాం, గొర్రెలకు గొర్రెలు ఇస్తాం, గౌరవులకు బర్రెలు ఇస్తాం, రైతులకు పాడి రైతులకు బర్రెలు ఇస్తాం. విచ్చలవిడిగా చెప్పిండు. కానీ ఊరికి ఒకటో రెండో ఇచ్చిన పాపన పోలేదు. వాళ్ళు నిన్న నేను అసెంబ్లీకి పోతే అదే కేటీఆర్ ముఖం కింద అంత అయింది. బట్టి విక్రమార్క మాట్లాడితే అన్ని అప్పులు చేసిండు. ఏమంటున్నాడు అంటే ఆ కౌశిక్ రెడ్డి గారిని ఇట్లా రెచ్చగొడుతుడు, లేవురు లేవురు అని. నీ కళ్ళనైనా నిన్న చూసిన అసెంబ్లీలో, నిన్న అసెంబ్లీకి పోయినా నేను కళ్ళనే చూసిన అంటే రెచ్చగొట్టే పనులు వాళ్ళు.
మన నాయకులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నా. ఈనాటి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, బీజేపీ పార్టీ దేశ విభజన కొరకు కుట్ర పన్నుతుందనే దాని మీదనే మన రాహుల్ గాంధీ గారు ఈ పిలుపునివ్వడం జరిగింది. జై జై బాబు, జై భీమ్, జై సంవిధాన్ అంటే మన అంబేద్కర్ రచించినటువంటి మన రాజ్యాంగాన్ని బీజేపీ వాళ్ళు తొక్కి పెడుతూ పార్లమెంట్లో కూడా అంబేద్కర్ గారి పేరు తీస్తే మన హోంమంత్రి గారు ఏమన్నాడు, అంబేద్కర్ పేరు ఎందుకు, మన జై శ్రీరామ్ అనూరి పుణ్యమన దక్కుతుంది అనేది వాళ్ళ కుట్ర ఏంది అని అంటే.
బీజేపీ చేస్తున్నటువంటి రాజ్యాంగ ఉల్లంఘన, బీజేపీ ఈ రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ రాజ్యాంగాన్ని రద్దు చేసే కార్యక్రమం చేస్తుంది. సో ఈ బీజేపీ చేస్తున్న కార్యక్రమాలను మనం ప్రజల్లోకి వెళ్ళి ప్రజలతో మమేకమై వాళ్ళను చైతన్యవంతం చేసే కార్యక్రమం. ఈ కార్యక్రమం పేరు రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర. ఈ యొక్క రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ అధ్యక్షులు కానీ పట్టణ అధ్యక్షులు కానీ వెళ్ళి ఈ కార్యక్రమం చేయాలి. ముందుగా మన గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఆల్రెడీ జెండా గద్దెలు ఉంటాయి. ఉంటే దాన్ని మళ్ళీ కలరేసి దాన్ని పూర్వ వైభవం తీసుకురండి. ఒకవేళ లేని ఎడల ప్రతి గ్రామంలో ప్రతి పట్టణ వార్డులలో కొత్తగా జెండా గద్దెలు కట్టండి. సో పిసిసి అధ్యక్షులు ప్రతి మండలానికి ఒక కిట్ ఇస్తారు. ఆ కిట్లో మహాత్మా గాంధీ గారి ఫోటో, అంబేద్కర్ గారి ఫోటో, మన జాతీయ పార్టీ జెండా రత్నం, ఒక రాజ్యాంగ పుస్తకం, దాంతోపాటు ఈ యొక్క రాజ్యాంగ ఉల్లంఘన చేస్తున్నటువంటి ప్రజలను చైతన్యవంతం చేస్తున్నటువంటి కరపత్రాలు, దాంతోపాటు ముఖ్యంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ గడిచిన 15 నెలల్లో కార్యక్రమం మనం ప్రజలను వివరించేటందుకు ఇవన్నీ కరపత్రాలు అవి. దాంతోపాటు కొన్ని పాటలు కూడా రచించాము, డీజే పెట్టి ఆ పాటలు కూడా. అయితే పట్టణంలో మన పట్టణ అధ్యక్షులు ఆ ఫ్లాగ్ని ఆ వార్డు అధ్యక్షుడికి రిసీవ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ వార్డులో ఆ వార్డు కూడా అంతా ఆ వార్డు గల్లీలో అంతా తిరిగి లాస్ట్కు ఆ వార్డులో ఒకవేళ అంబేద్కర్ విగ్రహం ఉంటే పూలమాల, దాని తర్వాత ప్రధాన కూడలిలో మనం సభ పెట్టుకొని ఒక ప్రతిజ్ఞ ఉంటుంది. ప్రతిజ్ఞ చేసిన తర్వాత ప్రజలను ఉద్దేశించి ప్రజలను చైతన్యవంతం చేయాల్సిన అవసరం ఉంది. దాని తర్వాత ఇంకొక వార్డు, ఇలా రిలే పద్ధతిలో ఒక వార్డు అయిన తర్వాత ఒక వార్డు, మార్నింగ్ ఈవినింగ్ ఒక వార్డు అయిన తర్వాత ఇంకొక వార్డు, ఇలా మనం రోజుకు 2 మార్నింగ్ 2 వార్డు, ఈవినింగ్ 2 వార్డు ఎండాకాలం అలా.
రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా వివిధ మండలాల్లో తాజా మాజీ సర్పంచ్లు పెండింగ్ బిల్లులపై పోరాడుతున్న సర్పంచ్లను ఈ ప్రభుత్వం అక్రమ అరెస్టులు చేయడం సరికాదని మాజీ సర్పంచ్ల జేఏసీ అధ్యక్షుడు దుమ్ము అంజయ్య అన్నారు. ఇక ఆయన మాట్లాడుతూ ఈ అక్రమ అరెస్టులను తీవ్రంగా ఖండిస్తున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం మాజీ సర్పంచ్లను అరెస్టులు చేస్తూ రాక్షసానందం పొందుతుందని మాజీ సర్పంచ్లు మండిపడుతున్నారు. మేము సర్పంచ్గా ఉన్న సమయంలో చేసిన పనులకు పెండింగ్ బిల్లులు ఇవ్వకుండా కాలయాపన చేస్తూ మాజీ సర్పంచ్లను అరెస్టులు చేస్తుంటే వీటన్నింటినీ ప్రజలు, ప్రజాప్రతినిధులు ఈ రాష్ట్ర ప్రభుత్వ తీరును గమనిస్తున్నారని, రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో ఎలక్షన్స్ లో మట్టి కరిపిస్తూ ప్రజలు తీర్పునివ్వబోతున్నారని రాజన్న సిరిసిల్ల జిల్లా తాజా మాజీ సర్పంచ్ల జేఏసీ అధ్యక్షుడు దుమ్ము అంజయ్య అన్నారు. ఈ కార్యక్రమంలో కమలాకర్ రావు, సిరికొండ శ్రీనివాస్, ఏనుగుల శ్రీనివాస్, దప్పుల అశోక్ పాల్గొన్నారు.
సర్పంచ్ల ఐక్యత, సర్పంచ్ల ఐక్యత, సర్పంచ్ల ఐక్యత. సర్పంచుల బిల్లులు వెంటనే, తాజా మాజీ సర్పంచుల బిల్లులు వెంటనే, తాజా మాజీ సర్పంచుల
మంచిగా తీస్తాం, అదే పంపిద్దాం. సర్పంచుల ఐక్యత. సర్పంచుల పెండింగ్ బిల్లు వెంటనే. రోజు రాజన్న జిల్లా వ్యాప్తంగా తెల్లవారుజామున ఈ రాష్ట్ర ప్రభుత్వం అక్రమ అరెస్టు చేయడం జరిగింది. దీన్ని రాజన్న సిరిసిల్ల తాజా మాజీ సర్పంచుల జేఏసీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిన పనులకు బిల్లులు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తూ ఈ రాక్షస పాలనను అంతం చేయాలని ప్రజలను మరి ప్రజాప్రతినిధులను కోరుకుంటున్నాను. అలాగే మా పెండింగ్ బిల్లులు కూడా చెల్లించాలి, లేకపోతే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తగిన బుద్ధి గుణపాఠం చెప్తాం. ఈ అక్రమ అరెస్టును కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం.
తెల్లవారుజామున మన తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న అసెంబ్లీ సమావేశాలు ముగింపుల సందర్భంగా వాళ్లకు సర్పంచులు ఏదో అసెంబ్లీ తాజా మాజీ సర్పంచులు అందరూ వెళ్ళి ఏదో అసెంబ్లీని ముట్టడిస్తారని సమాచారం ఉందని మమ్మల్ని ఈ సర్పంచ్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అండ్ చందుర్తి మండలంలో ఉన్న సర్పంచులందరినీ అరెస్ట్ చేసి, అక్రమంగా అరెస్ట్ చేసి మేము పెండింగ్ బిల్లులు తాజా మాజీ సర్పంచులు 5 సంవత్సరాలు అప్పుడున్న ప్రభుత్వం ఆ స్కీములు పెట్టి చేసిన పనులకు ఎంబీ రికార్డ్ అయి గ్రామ పంచాయతీల్లో ఉన్నాయి. వీటిని చెల్లించాలని మేము చాలా రోజులుగా ఏడాది ఏడాదిన్నర కాలంగా మేము వివిధ నిరసనలు తెలిపినాం. రిలే నిరాహార దీక్షలు కానీ, వంట వార్పు కానీ, కలెక్టరేట్ ముట్టడి, అలాగే ధర్నాలు ఎన్నో చేసినా కానీ ఇగో ఇస్తాం అగో ఇస్తాం అని పబ్బం గడుపుతూ మా సర్పంచులను నిజంగా చాలా ఇబ్బంది పెడుతూ వాళ్ళు రాక్షస ఆనందం పొందుతుర్రు. ఈ తెలంగాణ ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత ఉంది. రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లో సర్పంచ్, వార్డు మెంబర్లు కానీ, ఆ ఎంపీటీసీ, జెడ్పీటీసీలు కానీ ఆ ఎలక్షన్లో ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా ప్రజలు రెడీ ఉన్నారు. మీరు మా సర్పంచుల భార్య పిల్లల మీద బంగారం తాకట్టు పెట్టి అప్పుడు చేసిన పనులకు వెంటనే బిల్లులు చెల్లించకపోతే వీళ్ళ కలకల కలుగుతుంది ప్రభుత్వానికి. మేము చాలా బాధ కొద్ది మాట్లాడుతున్నాం. బిల్లులు చెల్లించకపోతే మేము మున్ముందు కూడా నిరసనలు కానీ లేదనంటే అమర నిరాదీక్షలు కానీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, మా బిల్లులు వెంటనే విడుదల చేయాలి.
రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో శతక సాహిత్యం వ్యక్తిత్వ వికాసం అనే అంశంపై విస్తృతోపన్యాస సదస్సును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం telugu విభాగం లెక్చరర్స్ దీపిక భార్గవి ఆధ్వర్యంలో నిర్వహించారు. సాహిత్యంలో శతక సాహిత్యానికి ప్రత్యేకతలపై వివరించారు. 100 పద్యాలతో రచించే సాహితీ ప్రక్రియను శతకం అంటారని తెలిపారు. మన సాహిత్యంలో వేమన శతకం, సుమతి శతకం వంటివి బాగా ప్రసిద్ధి చెందినవని, వేమన శతకం అంటే జీవిత పాఠాలు నేర్పేదని, సుమతి శతకం నీతి పద్యాల నిధి, లోక జ్ఞానాన్ని పెంచేది భాస్కర శతకం, సద్గుణాలు పెంచేది దాశరథి శతకం, ధర్మ నిరతిని పెంచే శ్రీ కాళహస్తీశ్వర శతకం, కుమార శతకం, కుమారి శతకం, నరసింహ శతకం, శ్రీకృష్ణ శతకం ఇలా telugu వారికి సుపరిచితమైన శతకాలు ఎన్నో ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల vice principal doctor Prabhakar, NSS PO Paka Dharmapuri, women empowerment cell coordinator V Vani, IQAC coordinator doctor Y Anjaneyulu, task coordinator doctor Shravan, doctor Adivishnu, Bhikshamaiah, Manohar, Srinivas, Mahesh, Krishna Prasad తదితరులు పాల్గొన్నారు. నూతనంగా ఎన్నికైన రాజన్న సిరిసిల్ల జిల్లా ముదిరాజు సంఘం అధ్యక్షులు చొక్కాల రాము, అలాగే మత్స్య పారిశ్రామిక సంఘం చైర్మన్ చొప్పరి రామచంద్రం కార్యవర్గ సభ్యులను చందుర్తి మండల కేంద్రంలోని మండల ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో ముదిరాజు సంఘం మండల అధ్యక్షులు తుపాకుల రవి కార్యవర్గ సభ్యులతో కలిసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు చొక్కాల రాము మాట్లాడుతూ ముదిరాజు సంఘ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తానని, ముదిరాజుల సమస్యలను పరిష్కరించడంలో అందరి సహకారంతో కృషి చేస్తానని, మండలం అలాగే జిల్లా నాయకులతో కలిసి ముదిరాజులను బీసీఏలో చేర్చుటకు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తానని ఈ సందర్భంగా తెలిపారు. మండల కేంద్రంలోని ముదిరాజు భవన నిర్మాణం పూర్తి కాక కొంత పని పెండింగ్ లో ఉన్నందున భవన నిర్మాణంలో భాగంగా కొన్ని పనులు చేపట్టడానికి తమ వంతు సహాయంగా మండల కేంద్రానికి చెందిన ఎన్ఆర్ఐ మూత రాములు 1,00,000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించగా, ముదిరాజు సంఘ కార్యదర్శి బొజ్జ కనకయ్య 10,000 రూపాయలను భవన నిర్మాణానికి ఆర్థిక సహాయంగా అందించారు. ఈ కార్యక్రమంలో రాజన్న సిరిసిల్ల జిల్లా సంఘ ఉపాధ్యక్షులు పంబాల దేవరాజు, నర్సయ్య, రేగుల పరశురాములు, మర్రిపల్లి రమేష్, కంకణాల శేఖర్, సర్గు నరేష్, మండల కార్యవర్గ సభ్యులు అంబర్ శేఖర్, పిట్టల బాబు, వెంకటస్వామి, బొజ్జ కనకయ్య, తునికి నర్సయ్య, లాల దేవయ్య, పంబాల శంకర్ తదితరులు పాల్గొన్నారు.
అన్నట్టు ఆ సమస్యలు ఈ దాకా రావు. మనం చేసుకోవచ్చు, అన్ని రకాలుగా మనం డెవలప్ అవ్వచ్చు. మనం.
మన విలేజ్ అధ్యక్షులు అయితే మరీ మరీ నాకు ఫోన్లు చేస్తూ ఉంటారు. అన్న వాళ్ళు వాళ్ళందరూ ఫోన్ చేసి అన్న ఎక్కడున్నా కానీ పాపం ఆగి మాట్లాడుతుంటారు. అదే తరహాలో ఈనాడు మనం ఎలక్షన్ ద్వారా ఏదైతే ఎలక్షన్ మన జిల్లా అధ్యక్షుని ఎన్నుకోవాలని చెప్పి పెట్టినప్పుడు మా మండల అధ్యక్షులు మరి మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో మన గ్రామ అధ్యక్షులు కూడా కలవడం జరిగింది. మనం ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా అంటే ముదిరాజులు అడ్డా అని చెప్పి ప్రతి ఒక్క తెలంగాణ స్టేట్లోనే తెలిసిన విషయం మీ అందరికీ తెలుసు. నిరసన తెలిపిన ధర్నా నిరసన తెలిసిందంటే మనము సిరిసిల్ల ముదిరాజ సంఘం తరపునే తెలంగాణ స్టేట్లోనే కదిలించినామని చెప్పి అది మర్చిపోవద్దని చెప్పి కూడా మనం అందరం గుర్తు చేసుకోవాలి. అదే తరహాలో మరి పెద్దలు రాజన్న సిరిసిల్ల జిల్లా పెద్దలు ఏదైతే ముదిరాజ్ సంక్షేమ సంఘం నాయకులు అందరూ కలిసి మరి మనం జిల్లాకే పరిమితం అవుతున్నాం, మన ముఖాలు ఎవరికి తెలియదు, మరి ఆ ఉద్దేశంతో మరి మనమంటూ ఎలక్షన్ ద్వారా పోతే ప్రతి ఒక్క సభ్యునికి ప్రతి ఒక్క వాడ వాడల ప్రతి ఒక్క పల్లె పల్లెలో తెలుస్తుంది. కాబట్టి మరి పెద్దలందరూ కలిసి ఎలక్షన్ ద్వారా పోదామని చెప్తే ఆనాడు మేమందరం కలిసి ఓకే చెప్పి ఆ ఎలక్షన్ తరహాలో మనం ఎన్నికలు నిర్వహించి మరి కార్యవర్గాన్ని అధ్యక్షుని ఎన్నుకోవడం జరిగింది. అదే తరహాలో మనం ఏదైతే 30-40 ఏళ్ళ నుంచి చెల్లని మనం ఏనాడు కూడా ప్రోగ్రాం చేయలే, అంత పెద్ద ఎత్తున మనం ఫంక్షన్ హాల్లో ప్రమాణ స్వీకారోత్సవం పెట్టుకున్నామని చెప్పి కూడా మీ అందరికీ తెలుసు. ఇప్పుడు మరి మీ అందరికీ మేము ఉన్నాం. ఇట్లా ఫిషరీ చైర్మన్ కానీ నేను కానీ డైరెక్టర్లు కానీ ప్రతి ఒక్కరు కూడా సిరిసిల్ల జిల్లాలో అందుబాటులో ఉన్నారు. మీకు ఏ సమస్య వచ్చినా, ఏ రాత్రి ఏ సమస్య వచ్చినా మాకు ఫోన్ చేస్తే మా మండల పేరెంట్ ఆధ్వర్యంలో కానీ ఆయన ఫోన్ కలవకుండా మాకు చేసినా కూడా మీ అందరికీ మేము తోడుగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే చిన్న చిన్న ఇష్యూలు ఇప్పుడు ఏదైతే సొసైటీ ఇష్యూ ఉందో, ఇంకా మన సంఘంలో ఏ ఇష్యూ అయినా సాల్వ్ చేయడానికి చైర్మన్ గారు ఉన్నారు. ఏ సమస్య తీసుకుపోయడానికి నేనున్నాను. ఏ సమస్య వచ్చినా నాతోని కాకపోతే మన పెద్దలందరూ ఈ స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ కూడా నేను తెలియజేసి వాళ్ళని తీసుకుపోయి మన సమస్యలు పరిష్కరిస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండల కేంద్రంలో ఈ రోజు మండల రెవెన్యూ అధికారి గారికి మహిళా బీడీ కార్మికులకు 4,000 రూపాయల పెన్షన్ అమలు చేయాలని జిల్లా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇచ్చారు. అలాగే సాధారణ మహిళలకు 2,500 పెన్షన్ అమలు చేయాలని, 89 సిలిండర్ సబ్సిడీ వర్తింపజేయాలని తదితర డిమాండ్లతో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ర్యాలీ రూపకంగా ర్యాలీ చేపట్టి మహిళా బీడీ కార్మికుల ఆధ్వర్యంలో మండల రెవెన్యూ అధికారికి వినతి పత్రం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా సిపిఎం పార్టీ కార్యదర్శి ముసం రమేష్, మండల CPM party convener Gurajala Sridhar, CPM party జిల్లా కార్యదర్శి వర్గ సభ్యురాలు జవాజీ విమల, జిల్లా కమిటీ సభ్యురాలు సూరం పద్మ మరియు జిల్లా నాయకులు రామంచ అశోక్, మహిళా బీడీ కార్మికులు పాల్గొన్నారు.
జిందాబాద్ సిపిఎం. మహిళా బీడీ కార్మికులకు 4000 రూపాయల పెన్షన్ అమలు చేయాలి, అమలు చేయాలి.
బీడీ కార్మికుల ఐక్యత, బీడీ కార్మికుల ఐక్యత, బీడీ కార్మికులకు 4000 పెన్షన్ వెంటనే
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, అమలు చేయాలి, అమలు చేయాలి.
జిందాబాద్ సిపిఎం.
జిందాబాద్, జిందాబాద్.
4000 పెన్షన్ వెంటనే, 4000 పెన్షన్ వెంటనే, ఎన్నికల్లో ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు 4000 పెన్షన్ వెంటనే, బీడీ కార్మికులు 4000 పెన్షన్ వెంటనే, బీడీ కార్మికుల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
అమలు చేయాలి, అమలు చేయాలి. అమలు చేయాలి, అమలు చేయాలి. కూడా 15 నెలలు పూర్తిగా వస్తున్నా కూడా మహిళా బీడీ కార్మికుల విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడం చాలా దుర్మార్గమైన చర్యగా భావిస్తుంది సిపిఎం పార్టీ. ఇప్పటికైనా మీరు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో నిలబెట్టుకోవాలని చెప్పి మండల జిల్లా సిపిఎం పార్టీ పక్షాన ఇక్కడ గౌరవనీయులు ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ పథకం ఈ 2-3 నెలలు అమలు కాకపోతే మాత్రం పెద్ద ఎత్తున రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి మహిళా బీడీ కార్మికులు ఎవరైతే ఉన్నారో జిల్లా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కూడా రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ఆందోళన కూడా నిర్వహిస్తామని చెప్పి వెనకడుగు వేయమని చెప్పి మహిళా బీడీ కార్మికుల సోదరిమణుల పక్షాన రాజన్న సిరిసిల్ల జిల్లా సిపిఎం పార్టీగా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా ఈ పాలకులు మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోకపోతే మాత్రం గత ప్రభుత్వానికి పట్టిన గతే రేపు కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ పరిస్థితి రాకముందే మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటే ఉందాతనంగా ఉంటుందని.
ఇవి bulletin updates. Keep watching IND news.